V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
తెనాలిలో వైసిపి నుండి జనసేన పార్టీలో చేరే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. పెద్ద సంఖ్యలో మహిళలు, యువకులు జనసేన పార్టీలో చేరుతున్నారు. దీంతో తెనాలిలో ఎన్డీఏ కూటమికి బలం పెరుగుతుంది. తెనాలి 24వ వార్డులోని శాంతినగర్కు చెందిన వైసీపీ సభ్యులు జనసేన పార్టీలో చేరారు. మిక్కిలి పున్నారావు ఆధ్వర్యంలో 115 మంది మహిళలు, యువకులు జనసేనలో చేరారు. వీరందరినీ తెనాలి నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ పార్టీ కండువా మెడలో వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. తొలుత వారందరితో సమస్యలపై విడివిడిగా మాట్లాడి అనంతరం వారందరికీ తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే సమస్యలు పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇచ్చారు. కార్యక్రమంలో పున్నారావు, గౌతమ్, వంశీ, విజయలత, సుధా, భరత్, వంశీ తదితరులు పాల్గొన్నారు. ఇది ఇలా ఉంటే తెనాలి మండలం పెదరావూరు ఇందిరానగర్కు చెందిన 50 కుటుంబాల వారు బోస్ రోడ్లోని జనసేన కార్యాలయానికి వచ్చి ఉమ్మడి అభ్యర్థి నాదెండ్ల మనోహర్తో కలిసి ఆయనకు తమ మద్దతు ప్రకటించారు. వీరంతా గతంలో వైసీపీలో పనిచేసిన వారే. అయితే వైసీపీ ప్రభుత్వంలో తమకు న్యాయం జరగలేదని, అందుకే నాదెండ్లకు మద్దతు ప్రకటించారు. కాగా తెనాలి చెంచుపేటలోని డొంక రోడ్లో నివసించే మరో 50 కుటుంబాల మహిళలు మనోహర్ను కలిశారు. తమ సమస్యలను ఏకరువు పెట్టారు. తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ సమస్యలు పరిష్కరిస్తానని చెప్పారు మనోహర్. గతంలో వీరంతా కూడా వైసీపీకి మద్దతు ఇచ్చారని, ఇప్పుడు నాదెండ్ల మనోహర్కు పూర్తి మద్దతు ప్రకటిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమానికి జాసి నరేంద్ర, రాంబాబు, లాజరస్, యూత్ నాయకుడు రావూరి దేవానంద్ నాయకత్వం వహించారు. కాగా పద్మశాలీలు మద్దతు తెలియజేస్తూ వచ్చి మనోహర్ను కలిశారు. శాలువాలు, బొకేలు అందజేసి త్వరలోనే ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటాం, తమరు రావాలి అని ఆహ్వానించి వెళ్ళారు.